అదే పెద్ద కాస్ట్ అవ్వదు. అదే టూ ఫీట్ వరకు ఐరన్ గ్రిల్ పెట్టించేస్తే పడకుండా ఉంటారు. ఎక్కువ మేడం, అపాచి కంపెనీలు కదా, బైకులు వచ్చినది ఎక్కువ.
బస్సులు, ఫోర్ ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ అన్ని ఎక్కువ
ట్రాఫిక్.
సో ఇవి తీసేస్తే క్లియర్ చేస్తే
దీన్ని కట్ చేస్తే కట్ చేస్తే యాసిడ్ పోస్తారు, అక్కడ చచ్చిపోతాయి చెట్టు.
యాసిడ్ అవడం లేదు.
సరే,
ఇదంతా కూడా
ఇప్పుడు ఇది వచ్చినందువల్ల చెట్లు వల్ల
కాలంగి బ్రిడ్జ్ ఉంది కదండి, అది చెట్లంతా మొలిచిపోయి బ్రిడ్జ్ లోపలికి వచ్చేసి అదంతా పగుళ్ళు జరుగుతున్నాయి. అది మీరు అది ఉన్న కాంట్రాక్ట్స్ తో అయినా అది తొందరగా క్లీన్ చేయించండి. అది డ్యామేజ్ గా ఉంది కదా బాగా బ్రిడ్జ్, అది తొందరగా యాక్షన్ తీసుకోండి. ఓకే.
స్కూల్ కట్టింది మేడం, ప్రతి ఒక్కరు ఆ మాట అంటున్నారు.
స్కూల్ అంగన్వాడీ లేదు, పెట్టున్నాము
అంగన్వాడి అంగన్వాడి మనం అదే అమ్మా మనం చెప్పింది ఇక్కడే.
ప్లేస్ ఏమో ఉంది, కాకపోతే ప్రతి ఒక్కరు చెప్తానే ఉన్నారు, చేయటం.
ఒక ప్రపోజల్
సరే, ఇది చేస్తాం సరే.
ఇప్పుడు పెట్టున్నాము. కొత్తగా ఇంకా స్టార్ట్ చేయలే ఎవరికి, ఇప్పుడు ఉండేటివే రిపేర్లు జరుగుతున్నాయి. అయిపోయిన తర్వాత కొత్త పెడదాం. మీ వైపు నుంచి కూడా ఒక అర్జీ పెట్టమని చెప్పాను నేను, కలెక్టర్ గారికి పెడితే చూద్దాం.
వీళ్ళ కమిటీ ఉందమ్మా,
స్తంభాలు అట్లా ఉన్నాయి, పడిపోతున్నాయి వైర్లు.
స్తంభాలు మారుస్తారులే.
ఆ అదే భయం ఉన్నది. మొన్న రాత్రి పడిపోయినాయి, పడిపోయినాయి సార్ వైర్లు. సంవత్సరాల పై ముప్పై సంవత్సరాల పై మాట స్తంభాలు వేసి.
మధు ఎక్కడ?
సరే,
ఇది నోట్
కరెంటు మూడు వందల మీటర్లు దాటింది, అందువల్ల వాళ్ళు
త్రీ హండ్రెడ్ యూనిట్స్ దాటితే పట్టలేదు.
ఏం చేస్తాడు?
మూడు వందల వెల్డర్.
వెల్డర్.
మీకు పింఛన్ వస్తుంది, మా పిల్లకాయలకి తల్లి మేడం.
మీకు పెన్షన్ వస్తుందా? తల్లికి వందనం పడుతుంది.
ఎలిజిబిలిటీ ఉంది, దాని ప్రాసెస్ చేశారా?
దానికి గ్రీవెన్స్ కూడా రైజ్ చేసాం,
ఎలిజిబిలిటీ ఉందా?
వస్తారు.
మరి ప్రాసెస్ చేయండి. అయితే చేశారా?
రైజ్ చేసాం, టైం
చేశారంట, మా వస్తుందంట. సరేనా? సర్వే చేయించేసి ఈ ఈ ఏరియాలో మనకు కావాల్సి వస్తుందని పెట్టుకుంటాం.
సర్వే చేసి సర్వే రిపోర్టు ఎంఆర్ఓ గారు ఉంది ఉంది రెంట్
ఎంత స్ట్రెంత్ కూడా చూపిస్తే పాపులేషన్ ఎంత ఉందని
పిల్లలు
పిల్లలు ఉంది.
స్తంభాలు ఇప్పుడు బాగలేదు, పిల్లకాయలు స్కూల్ అన్నారు, దీనివల్ల ఒకటే గొడవలు.
స్తంభాలు కదా.
ఏదన్నా దీన్ని కానీ పరిష్కారం చేస్తే
కమిషనర్ గారిని బౌండరీ వేసి
మా ఇప్పుడు డ్రైన్ పెట్టున్నాము, రోడ్డు వేసింది కదా రెండు వేల పంతొమ్మిదిలో వేస్తున్నారు, లేని చోట వేస్తున్నాం టౌన్ లో.
ఫెన్సింగ్
ఇది మళ్ళా పెడదాం, మళ్ళా కరెంట్ పోల్ చెప్పున్నాము, కరెంట్ పోల్స్ వస్తాయి.
కరెంటు పోల్ అయితే చెప్పుండారు మేడం గారు.
పరిష్కారం చేసేయండి మేడం.
ఫెన్సింగ్ వేస్తే
ఒకటే గొడవలు, చచ్చిపోతా ఉన్నాం.
అదే మా దాని గురించి ఇక్కడ అంగన్వాడీ స్కూల్ ఏదైనా పెడదామని.
అంత ముందు వాటర్ ప్రాబ్లం ఉంటే సార్ ఎట్లా ప్రాబ్లం తీసేశారు, దానివల్ల నాకేం వేశారు మాకు, కానీ రాలేకపోయారు.
ఉందమ్మా, పైప్ లైన్ కొద్దిగా ఎక్స్టెన్షన్ చేసాము.
అదే ఇంకేం ప్రాబ్లమ్స్ ఉన్నా సరే చెప్పండి.
ఈ పుణ్యం నిజంగా దండం పెట్టుకోవాలి మటుకు పుణ్యం. ఇక్కడ నీళ్ళు ఉన్నాయంటే నీళ్ళకి మటుకు ఇబ్బంది లేకుండా ఉంది.
థర్టీ ఇయర్స్
కాబట్టి దేవుడు ఒకరు చేస్తే.
అలాగే
ఆ టెంపరీ సర్టిఫికేట్ మళ్ళీ క్యాన్సిల్ చేయించి మళ్ళీ ఇప్పుడు సదరం వదిలితే ఫ్రెష్గా మళ్ళీ అప్లై చేయించారు.
అది ప్రాసెస్ చేయించండి. అంటే వాళ్ళకి తెలియదు కాబట్టి మీరు ప్రాసెస్ చెప్పి వాళ్ళకి ఫార్వర్డ్ చేయించండి.
వాళ్ళ ఫ్యామిలీ మొత్తం
కొంచెం చూసుకోయా, ఎందుకంటే వాళ్ళు తిరగలేరు.
చేసి ఇచ్చేసామంటే వాళ్ళు పోయి
మళ్ళీ తర్వాత చేస్తాం.
సార్.
ఇదంతా క్లీన్ చేయించేసండి, ఎక్కువ ఈగలు కూడా.
డ్రైన్ అనేది
ఉమ్.
ఇది అప్పుడు ఎంపీ గ్రాంట్ లో పెట్టాము వాళ్ళు. ఇది క్లీనింగ్ లేక దోబి ఘాట్ యాక్చువల్ గా అది క్లీనింగ్ లేక అటు వదిలేస్తున్నారు మా చెట్లు.
పందులంతా వచ్చేసి అక్కడ గందరగోళం అయిపోయింది మేడం. మాకు మోటార్ పోయింది, కరెంటు బిల్లు కరెంటు మీటర్ పిక్కుని వెళ్ళారు, దానికి డబ్బులు కట్టలేదు, గట్ట అయిపోయింది. ఆ మోటార్ పిక్కినారు, మోటార్ పోయింది. ఆ పందులు వచ్చేసి గందరగోళం అయిపోయింది చుట్టూ మేడం. అట్ట మేము ఇళ్ళకి అడుగుతున్నాం మేడం ఇప్పుడు.
ఇళ్ళకాడ మోటార్లు వేసుకుని ఇళ్ళకాడ
ఉతుకుతారా?
అక్కడే అప్పుడు కట్టించారు, అదంతా పాడు
ఆల్రెడీ ఎస్టిమేషన్ మున్సిపాలిటీ ఎస్టిమేషన్ వేసి ఇచ్చింది మేడం, కానీ ఆ గవర్నమెంట్ లో శాంక్షన్ అవ్వలేదు మేడం ఆల్రెడీ.
గత ప్రభుత్వంలో చేయలేదమ్మా? చెప్పారా?
చెప్పాము, చేయలేదు.
అంతా అయింది మేడం.
ఎన్నోసార్లు తిరిగినాం, మాకు బిగించమని చేయమని, ఒక్కరు కూడా చేయలేదు మాకు.
మేమేదో వాటి మీద ఆధారపడి ఉండేవాళ్ళం, గుడలు తుక్కుని.
సార్ కమిషనర్ గారు
మేము పెన్షన్ కట్టేమన్నా చుట్టూ పందులు బాధ పడలేకపోతున్నాం మేము. పందులు గుడలు దొక్కేస్తున్నాయి, గందరగోళం అయిపోతున్నాయి. చుట్టూ పెన్షన్ కట్టేమని అడిగినా
అదంతా క్లియర్ చేయండి. ఈ బ్రిడ్జ్ ఏం ప్రాబ్లం లేదా?
ఉంది మేడం, మేడం.
కొద్దిగా మట్టి
బ్రిడ్జ్ అయితే మొత్తం పగిలిపోయింది మేడం.
చేపిస్తారు ఈసారి, జరుగుతుంది మీకు పని.
చేస్తారా?
ఫెన్సింగ్ అవన్నీ
అసలు భరాయించలేకపోతున్నాం. గుడలు దొక్కేస్తాయి, గుడ్లు వేసుకుంటే గుడలు దొక్కేస్తాయి, గందరగోళం అయిపోతున్నది.
కాంపౌండ్ వాళ్ళు కడతారు, ఫెన్సింగ్ కాదు, కాంపౌండ్ వాళ్ళు కట్టి
ఆబ్వియస్లీ అంతే కదా.
కాంపౌండ్ వాళ్ళు కట్టించడం.
ఇప్పుడు అక్కడ ప్రాబ్లం కాంపౌండ్ వాళ్ళు
తొట్లు కూడా కొట్టాలి మేడం.
మనం రాకపోతే
కానీ మొత్తం ఆక్యుపేషన్ మొత్తం పోయేసి
పదహారు సెంట్లు
ఎక్కడ పెట్టారు?
ప్రభుత్వంలో మోటారు
మనం ఇప్పుడే చూస్తున్నాం, మనం రాలా, ఇప్పుడు వాళ్ళు పెట్టుకుని వేస్తున్నాడు ఆ రెడ్డి.
ఆయన పైపులు పెట్టేసి మేము ఇప్పుడు చూసాం అన్నమాట, పైపులు పెట్టేసి.
సరే, మరి తర్వాత మన మాట కట్ చేసేద్దాం.
అన్ని పెట్టున్నారు, కొంచెం టైం పడుతుంది, అవుతుంది.
వన్ బై వన్ ఒకసారి కాంపౌండ్ వాళ్ళు, నెక్స్ట్ ఫ్లోరింగ్.
రావట్లేదు మేడం.
నీళ్ళు రావట్లేదా?
పంచాయతీ నీళ్ళు మోటార్ రిపేర్ అని చెప్తున్నారు.
ఎందుకు?
అది ఓన్లీ మోటార్ ప్రాబ్లం చూసాం సాయంకాలం వచ్చి చెప్పండి
అది వాళ్ళకి చెప్పారా
చెప్పారు.
మోటార్ సమస్య ఉందని చెప్పారు. గుడ్ మార్నింగ్ అండి. సూళ్లూరుపేటలో మన ఇందిరానగర్ అండి. ఇందిరానగర్ లో పది పోల్స్ ఏమో పెట్టున్నారంట. అది మనకు ఆరు వచ్చున్నాయి, ఇంకో నాలుగు నాలుగు పోల్స్ వేయాలి. అది కొంచెం అది త్వరగా చేస్తాను. ఓకే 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 అండి, thank you అండి. వీక్లో చేసేస్తారు. ఇవాళ గుడ్ మార్నింగ్ సూళ్లూరుపేట కార్యక్రమంలో భాగంగా సూళ్లూరుపేట టౌన్ లోని ఇందిరానగర్ కాలనీ విజిట్ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో చేసిన నిర్లక్ష్యం వల్ల అక్కడ ఏరియాలో కొంత కరెంటు సమస్య, అలాగే రజకుల సమస్య కొంత ఉంది, డ్రైనేజ్ సమస్య, అలాగే ఐదు సంవత్సరాల నుంచి చేయకుండా అలానే నిలిచిపోవడం ఉంది. అక్కడ కాలనీ వాళ్ళందరూ కూడా మనకు కంప్లైంట్ చేసిన తర్వాత మనం అక్కడ కరెంటు సమస్యని ఒక పదమూడు పోల్స్ వరకు కూడా మనం ప్రపోజల్ పెట్టి కొన్ని అయిపోయి ఇంకొక నాలుగు పోల్స్ పెండింగ్ ఉన్నాయి. అవి కూడా ఈ వన్ వీక్ లో అవి కూడా ఫినిష్ చేస్తారు. అలాగే డ్రైనేజ్ కూడా ఎక్కువగా డ్రైనేజ్ ఓపెన్ లో ఉండడం వల్ల అవి ఎక్కువ ఈగలు అవన్నీ రావడం వల్ల హెల్త్ ఇష్యూస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. అక్కడ కమిషనర్ గారు వన్ వీక్ లో అది కూడా క్లియర్ చేసి ఇందిరానగర్ జనాలకి ఎలాంటి ప్రాబ్లం రాకుండా కూడా చూస్తా అన్నారు. అలాగే రజకులు కూడా ఐదు సంవత్సరాల ముందు వాళ్ళకున్న సమస్య డ్రైనేజ్ ప్రాబ్లం వల్ల, లేకపోతే వాళ్ళు అక్కడ బట్టలు ఉతుక్కోవడానికి అవకాశం లేకుండా అదంతా డ్యామేజ్ అవ్వడం, అలాగే అక్కడ పందులు అవన్నీ తిరగడం వల్ల వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ అన్ని రావడం కూడా జరుగుతున్నాయి. సో దానికి వాళ్ళు ఐదు సంవత్సరాల ముందు ప్రపోజల్ పెట్టినా కూడా ఎలాంటి ప్రతినిధులు కానీ ఎవరు కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోకుండా అది అట్లే ఉండిపోవడం వల్ల ఇప్పుడు మన దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని ఫార్వర్డ్ చేసి వన్ ఆర్ టూ వీక్స్ లో కూడా అది ప్రపోజల్ పెట్టి వెంటనే ఆ వర్క్ ఫినిష్ చేసి అందరికీ కూడా అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నాం. మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఏర్పరిచి సంవత్సరం రోజులు అవుతుంది. ఈ సంవత్సరం రోజుల్లో కూడా రాష్ట్రం అంతటా కూడా అభివృద్ధి అలాగే సంక్షేమం కూడా రెండు సమపాలనలో ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకెళ్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో నడుస్తూ మేమందరం ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని మా కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కోసం ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేసిన రోడ్లు గాని, డ్రైనేజీలు గాని, ఎలక్ట్రికల్ సమస్య గాని అన్ని కూడా ఒకటొకటిగా సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఇప్పటి వరకు మనం సంవత్సరం రోజుల్లో ఎన్నో సీసీ రోడ్లు గాని అన్ని కూడా వేసుకోవడం జరిగింది. ప్రజల సమస్యల్ని తెలుసుకుంటూ వాటి పరిష్కారం వైపు ముందుకు నడుస్తున్నాం. ఇంకా మొన్న మీటింగ్ లో కూడా ఆయన అందరికీ చెప్పడం జరిగింది, ప్రజాప్రతినిధ ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రజలకు అండగా నిలబడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ ఆ పరిష్కారం వైపు ముందుకు వెళ్ళమని, మనం ఆ కష్టపడే కొంత సమయం కూడా ప్రజల కోసం కష్టపడమని కూడా మా అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. ఇంకా కూడా నాలుగు సంవత్సరాలు ఉంది. మనం ఈ వ్యవధిలోనే ఖచ్చితంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో గత ఐదేళ్ల ముందు ఐదేళ్ల తర్వాత అన్న చేంజ్ ని తప్పకుండా చూపించి ఆ బాబు గారి మీద అలాగే తెలుగుదేశం పార్టీ ప్రజల కోసం ఎంత ప్రజల అండకి ఎంత నిలబడుతుందో మనందరం కూడా చూపించే ప్రయత్నం అందరు కూడా చేస్తున్నారు. బ్రిడ్జిని కూడా ఇవాళ పరిశీలించడం జరిగింది. ఆ చెట్లంతా కూడా ఆ పెద్ద పెద్ద మాన్లు అయ్యి ఆ బ్రిడ్జ్ లోకి రావడం వల్ల అవంతా పగుళ్ళు అయ్యి ఇక్కడ ఎన్నో యాక్సిడెంట్స్ కూడా జరుగుతున్నాయి. దానికోసమే ఇక్కడ ఇది పరిశీలించడానికి వచ్చింది. ఇప్పుడే ఆర్అండ్బి వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఆ త్వరగానే కాంట్రాక్టులను పిలిచి అదంతా క్లియర్ చేసి అలాగే అక్కడ యాక్సిడెంట్లు అవ్వకుండా కొంత గ్రిల్ ఏదన్నా పెట్టించి కాస్త సపోర్టింగ్ గా ఏదన్నా పెట్టేలాగా ఆ ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం. తొందరగానే ఈ కాలంగి బ్రిడ్జ్ మీద ఇంకెలాంటి సమస్య లేకుండా మనం సాల్వ్ చేసే ప్రయత్నం చేద్దాం.